బీబీపేట మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రంలో ఉమ్మడి జిల్లా ఐడీసీఎంఎస్ ఇన్ఛార్జ్ చైర్మన్ ఏదుళ్ళ ఇంద్రసేనారెడ్డి శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు, ధాన్యం రైస్ మిల్లులకు తరలించడం జాప్యమైన సంగతి అందరికీ తెలిసినదే. సమస్య పునరావృతం కాకుండా రాష్ట్ర సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ చొరవతో యావత్ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఇలా జాప్యం జరగకుండా కొనుగోలు చేసిన ప్రతి ధాన్యాన్ని కామారెడ్డి జిల్లాలోనే కాకుండా హన్మకొండ, సిద్దిపేట జిల్లాలకు వరి ధాన్యాన్ని తరలించడానికి సంబంధిత అధికారులతో చర్చించినట్లు ఆయన తెలియజేశారు. ప్రతిపక్ష పార్టీలు రైతులను అధైర్యానికి గురి చేస్తున్నారని, ఎలాంటి అపోహలకు రైతులు గురి కావద్దని, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉండి కొనుగోలు చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు.
గ్రామ పరిధిలో ఒక నలభై ఐదు లారీలు రైసు మిల్లులకు కూడా చేరివేయడం జరిగింది.
బీపీటీ.
బీపేట రైస్ మిల్లర్లో కూడా చేరివేయడం జరిగింది. ఇంకా స్టాకు ఒక ముప్పై లారీల దాకా ఉంటున్నది. అదేవిధంగా వందల వరకు కూడా లారీలు అవుట్లెట్ జరిగినాయి. ఇంకా ఒక రెండు వందల లారీలు మొత్తం సొసైటీ పరిధిలో ఉన్న గ్రామాల్లో రెండు వందల వరకు కూడా ఉన్నాయి. ఎందుకనంటే ఇది అంతా కూడా ఈ యొక్క పది పదిహేను రోజుల్లోనే కోయడం జరిగింది. ఈ పది పదిహేను రోజుల్లోనే ఈ అకాల వర్షాల వల్ల కూడా ఇబ్బందులు జరిగి దాని తర్వాత కూడా మిల్లర్లు కూడా తీసుకోకపోవడం ఇవన్నీ జరిగి ఎలక్షన్లో భాగంగా మొన్ననే పదమూడో తారీఖు నాడు ఎలక్షన్ కాగానే మేము గౌరవ మన సలహాదారు అయిన షబీర్ అలీ దగ్గరికి పోవడం జరిగింది. ఎందు గురించి అంటే మొదలు సార్ మేము కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే పద్నాలుగో తారీఖు నాడు మేము కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఎవరు కూడా రైస్ మిల్లులు కూడా ఎవరు కూడా తీసుకుంటలేరు, ఎట్లా చేద్దాం, మీరు ఏం లేదు షబీర్ అలీ దగ్గరికి పోయి అంటే గౌరవ సలహాదారు ప్రభుత్వ సలహాదారు అయిన షబీర్ అలీ గారు దగ్గరికి పోతేనే పని అవుతుందని కానీ జేసీ గారు వాళ్ళందరూ కూడా మాతో చెప్పడం జరిగింది. సార్ మేము పోతాం సార్, ఇది మా ప్రభుత్వం కాబట్టి, మా నాయకుడు రైతు నాయకుడు కాబట్టి మా షబీర్ అలీ గారు తప్పకుండా ఇమీడియట్లీ స్పందించి తొందరగా కూడా చేస్తాడనే నమ్మకం చేస్తాడు సార్. అందు గురించి మీకు ఏం కావాలి, మీకు ఏం ఇబ్బందులు జరుగుతాయని కలెక్టర్ గారు జేసీ గారిని అడిగితే జేసీ గారు కూడా వాళ్ళంతా రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రిపోర్ట్ తీసుకొని పదిహేను నాడు సార్ దగ్గరికి పోవడం జరిగింది. ప్రొద్దున్నే సార్ దగ్గరికి పోయి సార్కి సార్ సార్ మన యొక్క డిస్టిక్లో ఒక లక్ష మెట్రిక్ టన్నులు బ్యాలెన్స్ ఉన్నది సార్, ఇప్పుడు ఈ ఒక్క లక్ష మెట్రిక్ టన్నులు పోవాలంటే మన రైస్ మిల్లర్లు కూడా ఎవరు కూడా తీసుకోవడానికి సుముఖత లేరట సార్.
తీసుకుంటే ఒక ముప్పై వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటారు, మిగతా అరవై వేల మెట్రిక్ టన్నులు బయటకు పోవాలి సార్. మీరు కమిషనర్ గారితో కానీ మన అగ్రికల్చర్ మినిస్టర్ గారితో కానీ మీరు మాట్లాడితే, సంబంధిత శాఖలతో మాట్లాడితే ఇమీడియట్లీ పని అవుతుంది అనగానే మేము ప్రొద్దున్నే ఆరింటికే ఏడింటికే సార్ దగ్గరికి పోగానే సార్ తొందరగా లేచి ఇమీడియట్లీ ఏది కమిషనర్ గారికి ఫోన్ చేసి ఈ సమస్య ఈ రకంగా ఉన్నదని చెప్పడం, ఇమీడియట్లీ ఆ కమిషనర్ గారు స్పందించి ఇతర శాఖ అధికారులకు చేసి తొందరగా కూడా ఒక ముప్పై నలభై వేల మెట్రిక్ టన్నులను వివిధ జిల్లాలకు సప్లై చేయడానికి ఆర్డర్స్ ఇమీడియట్లీ ఒక రెండు గంటల్లోనే ఇవ్వడం జరిగింది. అది కూడా.
నా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ అకాల వర్షాలు వర్షాల వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నవి వడ్లు కానీ మేము కానీ అందరం కూడా. దయచేసి దీన్ని ప్రభుత్వాల మీదకి తీసుకుపోవద్దు. అది వర్ష ప్రభావంతో అవుతుంది కాబట్టి మేము రైతులకు ఎంబడి ఉండి పనిచేసేదానికి మేము డైరెక్టర్లుగా మేము ముందటున్నాము. అలాగే జర దీన్ని రాజకీయం చేయొద్దని చెప్పని వేరే వేరే ఏ పార్టీ వాళ్ళు కానీ ఏదన్నా కానీ ఇది రైతులది.
ఏ ఒక కుర్చీ తీసుకో.
మేము అందుబాటులో లేకపోతే మమ్మల్ని అనొచ్చు, సిఇఓ గారి దగ్గరికి వచ్చి వాళ్ళు అనొచ్చు, చైర్మన్ గారి దగ్గరికి వచ్చి వీళ్ళు అనొచ్చు.
ఒక కుర్చీ తీసుకొచ్చేయి మొదలు.
లారీలు అక్కడ కళ్ళాలలోనే ఉన్నాయి.
ఒక కుర్చీ తీసుకొచ్చి ఆడ పెట్టు.
లారీలు కళ్ళాలలో ఉన్నా కానీ వీళ్ళు లారీలు లేవు, వడ్లు తీసుకుపోతలేరు అనేది మాట్లాడడం అనేది కొంత సబబు కాదేమో అని నాకు అనిపించింది.
మొత్తం పెట్టి మొత్తం పెట్టిడా? మొత్తం పెట్టరా భయ్. ఆడ ఒక కుర్చీ అయిపో.
ఇక దాన్ని దృష్టిలో.